హలో అండి, welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో ఏంటో తెలుసా? ఈ రోజు వ్లాగ్ షేర్ చేయట్లేదండి, ఒక మంచి వీడియోని షేర్ చేస్తున్నాను. ఏంటి అంటే మెహందీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపిస్తున్నాను. సో ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చేసింది కదా, ప్రతి ఆడపిల్ల గోరింటాకు పెట్టుకొని చేతులు ఎర్రగా పండితే మురిసిపోతూ ఉంటారు. సో మనము బయట నుంచి గోరింటాకు లేదంటే కోను ఇలాంటివి తెచ్చుకోకుండానే ఇంట్లో నిమిషంలోనే మనము మెహందీ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అయితే చాలామంది రకరకాలుగా చూపిస్తూ ఉన్నారు కదా, సో ఈరోజు నేను ఒక వెరైటీ చూపిస్తున్నాను. మన ఛానల్లో కూడా చాలా మెహందీ వీడియోస్ అన్నీ ఉన్నాయండి, ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేసి. సో ఇది ఒక వెరైటీ అనమాట. ఈరోజు నేను క్యారెట్తో చేయబోతున్నాను. క్యారెట్తో మెహందీ ఏంటక్క అనుకుంటున్నారో, నిజంగా చాలా బాగా ఎర్రగా పండుతుందండి. ఎంత ఎర్రగా ఉంటుందో అనేది మీరు ముందుగా చూసారు కదా, సో అంత మంచి ఎరుపు రంగులో ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయాల్సిందే. ముందైతే క్యారెట్ని ఇట్లాగా తురిమేసుకోండి. తురిమి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ దాకా షుగర్ని వేసుకోండి. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా టీ పౌడర్. టీ పౌడర్ వచ్చేసి ఈ ఫ్లేవర్ సారీ ఈ బ్రాండ్ ఆ బ్రాండ్ అని ఏమీ లేదండి. ఏ టీ పౌడర్ అయినా పర్లేదు, ఎటువంటి బ్రాండ్ అయినా కానీ మనం టీ పౌడర్ అనేది వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా టీ పౌడర్ వేసుకున్నాను, టీ పొడిని. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. అయితే ఇట్లాగే ఇంట్లో ప్రిపేర్ చేసేదానికి మనము ఆవిరి పెట్టి లిక్విడ్ తీసుకుంటాం కదా, దాంట్లో అడుగునంతా బాగా మాడిపోతుంది అక్క, దా అది వేస్ట్ అయిపోతుంది, ఇంకా గిన్నె దేనికి పనికి రావట్లేదని బోలెడని మంది చాలాసార్లు నన్ను క్వశ్చన్ చేశారు. సో మీ అందరి ముందుకి ఒక మంచి టిప్తో వచ్చేసాను. ఇట్లా మాడకుండా గిన్నె అసలు ఎటువంటి నలుపు రంగులోకి రాకుండా గిన్నె ఎట్లయితే మనము తీసుకున్నామో అలాగే ఉంటుంది. అయితే దీనికి ఒక చిన్న ట్రిక్ అనమాట. ఇక్కడ అడుగునంతా కూడా న్యూస్ పేపర్స్ని వేసేసేయండి. మనము గిన్నె ఎంత వెడల్పుగా తీసుకుంటే అదంతా కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా న్యూస్ పేపర్స్ని స్ప్రెడ్ చేసేసేయండి. ఇట్లా నేను వీడియోలో చూపించినట్లుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మధ్యలోకి ఒక ప్రమిదని ముందుగానే పెట్టేసుకోండి. ఇప్పుడు మనము మిక్స్ చేసుకున్నాం కదా క్యారెట్, టీ పౌడరు, అలాగే కొంచెం షుగర్ని, వీటన్నిటిని మిక్స్ చేసుకున్న ఈ మిక్స్ని ఇట్లాగా మనము గిన్నెకి టచ్ అవ్వకుండా ఈ పేపర్ మీద మాత్రమే ఈ మనం మిక్స్ చేసుకున్న ఈ క్యారెట్ మొత్తం కూడా వేసుకోండి. అసలు గిన్నెకి అంటించకండి. ఎక్కడైతే మనకి గిన్నెకి ఈ క్యారెట్ అంటుకుందో అక్కడ ఖచ్చితంగా మారుతుంది గిన్నె, మళ్ళీ ఆ మాడింది పోవటం అంటే కష్టము.
ఇట్లాగా మాడకుండా ఉండాలి అంటే ఈ న్యూస్ పేపర్ మీదనే వేసుకోండి. ఆ తర్వాత పైన ఒక చిన్న గిన్నె కానీ లేదంటే ఇట్లాగా ఆ గిన్నెలో సరిపడా ఏదైనా చిన్న బౌల్ కానీ పెట్టేసుకొని దాని మీద ఇంకా మనము వాటర్ పోసి ఒక పెద్ద గిన్నెను పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఇట్లాగా ఆవిరి పట్టిస్తూ ఉంటే మనకి లిక్విడ్ అనేది కలెక్ట్ అవుతుంది గిన్నెలోకి. ఇదిగోండి చూసారు కదా, మనము గిన్నెలో ఎటువంటి నీళ్లు పోయకపోయినా కానీ పైన గిన్నెలో వాటర్ పెట్టాం కాబట్టి మనకి ఆ ఆవిరి అంతా కూడా ఇట్లాగా వాటర్ లాగా ఈ చిన్న గిన్నెలోకి మనకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది, చక్కగా కలెక్ట్ అవుతుంది. ఇప్పుడు అది కొంచెం చల్లారిందండి. చల్లారిన తర్వాత నేను బయటికి తీసాను. ఆ పైన ఉన్న లిక్విడ్ని తీసేసి కింద చూసారా, నేను జస్ట్ ఒక గరిటెని పెట్టి కింద ఉన్నది మొత్తం కూడా తీసేసాను. ఎక్కడ అసలు మాడలేదు, కొంచెం గిన్నెకి అంటుకుందనమాట ఈ క్యారెట్ది. నేను ఫస్ట్ చూసుకోకుండా అట్లా పెట్టేశాను, ఆ కొంచెం మాత్రం మాడింది. సో ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, దాన్ని ఒక ఒకసారి మనం సోప్ వాటర్ పెట్టి క్లీన్ చేసాము అంటే చక్కగా పోతుంది. ఎంత నీట్గా ఉందో చూసారు కదా గిన్నెని. గిన్నె మాడకుండా మనము ఈ పద్ధతిలో చేసుకుంటే గిన్నె చక్కగా బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు నేను ఈ లిక్విడ్ అంతా కూడా కలెక్ట్ చేసుకున్నాను కదా, ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు, ఒక వారం పాటు మనకి నిల్వ ఉంటుంది. ఆ తర్వాత ఇంకొంచెం లిక్విడ్ని నేను వేరే గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు నాకు కావాల్సినంత వరకు మాత్రమే పెట్టుకుంటున్నాను, కలుపుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ లిక్విడ్లోకి మనం కొంచెం గోపురం కుంకుమని వేసుకోవాలి. అయితే దీనికన్నా ముందు రెండు చుక్కల నిమ్మరసంని వేసుకోండి. నిమ్మరసం వేసుకోవటం వల్ల చాలా ఎరుపు రంగులో ఉంటుంది. అలాగే మనం పెట్టుకున్న ఈ గోరింటాకు రెండు రోజుల పాటు చక్కగా చేతులకు ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇప్పుడు ఈ లిక్విడ్లో మనం కొంచెం నిమ్మరసంని వేసుకున్నాము. అలాగే ఈ గోపురము మెరూన్ కలర్ కాదు, ఎరుపు రంగు, మంచి ఎరుపు రంగు దొరుకుతుంది అనమాట. దాన్ని వేసేసుకొని మరీ నీళ్ళగా కాకుండా మరీ థిక్గా కాకుండా చేతికి గోరింటాకు పెట్టుకోవటానికి వీలుగా ఉండే అంత మంచి కన్సిస్టెన్సీలో ఈ కుంకుమని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చక్కగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న వెంటనే ఇంకా మనము చేతులకి మీకు నచ్చిన డిజైన్ పెట్టేసుకోండి. నాకైతే పెద్దగా డిజైన్స్ రావు కాబట్టి సింపుల్గా నేనైతే చుక్కల్ని పెట్టేసుకుంటున్నానండి. ఇదిగోండి చూసారు కదా, నేనైతే చేతికు నిండుగా ఇట్లాగ ఒక చిన్న ఫ్లేవర్ని వేసేసుకొని మళ్ళీ వేళ్ళకేమో ఇట్లాగా నార్మల్గా క్యాప్స్ లాగా పెట్టేసుకొని చిన్న గీతలు గీసి చుక్కలు పెట్టుకున్నాను. చూసారు కదా, ఇంత సింపుల్గా వేసుకున్నాను. మీకు మంచి మంచి డిజైన్స్ వస్తే అగ్గి పుల్ల లేదంటే చీపురు పుల్ల సహాయంతో మంచి డిజైన్స్ అరచేతుల నిండా వేసుకోండి. చాలా నిండుగా చాలా బ్యూటిఫుల్గా ఎర్రగా ఉంటుంది. ఇట్లాగా పూర్తిగా ఆరిపోయిందండి. సో ఇంకా పూర్తిగా ఆరలేదు, బట్ మనం కడిగేసుకున్నా కానీ చక్కగా ఎరుపు రంగులో ఉంటుంది. ఇది ఇంకొంచెం వెట్టిగానే ఉంది. సో మీకు టైం ఉంటే పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత చేతులు కడగండి. ఇదిగోండి, మీ ముందనే ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని చేతిని శుభ్రంగా కడిగేసుకుంటే చూసారా ఎంత ఎర్రగా ఉందో. నిమిషాల్లోనే మనము దీన్ని తయారు చేసుకోవచ్చు, పెట్టేసుకోవచ్చు. రెండు సెకండ్లు ఉంచుకొని కడిగేస్తే ఇంత మంచి ఎరుపు రంగులో ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చేసింది కాబట్టి ఆడపిల్లలందరికీ చాలా ఇష్టం గోరింటాకు పెట్టుకొని చేతులు ఎర్రగా ఉంటే చూసుకోవటం. సో నాకు కూడా అలాగే అనిపించి నేను పెట్టుకున్నాను. ఇది చాలా బాగా నచ్చి మీతో కూడా షేర్ చేసుకున్నానండి.
ఇది చాలా.
చూసారు కదా, మీకు కూడా నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంది.
సో.
ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.